మనందరికీ తెలిసిందే, ఈరోజు దేశానికి, రాష్ట్రానికి ఒక పోరాటం ఏ విధంగా చేయాలనేది మనకందరికీ తెలంగాణలో నేర్పిన ఒక గొప్ప నాయకుడు, మహనీయుడు పండుగ సాయన్న. ఆయన యొక్క జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా చేయాలని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి నాయకులు శివ మరియు కిరణ్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ఉద్యమ తరహాలో ముందుకు సాగుతా ఉన్నాం. ఈరోజు ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన సందర్భం ఉన్నదని, బహుజనుల హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం ఆయన పోరాటం వెలకట్టలేనిదని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా కులాలకు, మతాలకు అతీతంగా ఆయన పోరాటాలు ఎన్నో ఉన్నాయి. మరియు అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అండగా నిలబడ్డాడు. ఓ అన్నగా, ఒక పెద్ద పోరాట యోధుడుగా ఉన్న సందర్భాలు మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా సమానత్వం జరగాలి అంతటా అని కులాల మతాలకు అతీతంగా ఎన్నో పెళ్లిళ్ళు చేసిన ఘనత కూడా ఆయనకే చెందుతుందని, ఆయన నేటికి నేటి తరానికి ఓ ఆదర్శమైన ఒక యుగ పురుషుడు అనడానికి అతిశయోక్తి కాదు, ఆయన మహావీరుడు అని తెలియజేస్తున్నాను. నేటి తరానికి, నేటి యువత ఆయన చేసిన పోరాటాలను ఆదర్శంగా తీసుకొని బహుజన ఉద్యమాలను ముందుకు సాగాలని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గ్రామ గ్రామాలలో, మండలాలలో, జిల్లాలలో ఆయన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉందని, ఆయన పోరాట స్ఫూర్తిగా మనం ముందుకు సాగాలని తెలియజేస్తున్నాను. Thank you.